Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025 mega auction అయితే ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, అదేవిధంగా రిటర్న్ చేసుకున్న ప్లేయర్ జాబితా ఎప్పుడు లోపు సబ్మిట్ చేయాలి, ఆర్టీఎం కార్డు ఉపయోగించి బీసీసీఐ తీసుకొస్తుందా లేదా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మాత్రమైతే IPL mega auction కోసం అయితే క్రికెట్ అభిమానులు ఎంతకంటే ఎంతగానో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మాత్రమైతే ఇది చాలా అంటే చాలా చర్చనీయంగా అయితే మారుతుంది. IPL mega ఆక్షన్లో వచ్చేసరికి ఏ ఏ ప్లేయర్ పాల్గొనే అవకాశం ఉంది, ఎంతమంది స్టార్ ప్లేయర్ పాల్గొనే అవకాశం ఉందని అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ mega auction కోసం అయితే ప్రతి ఫ్రాంచైజీలు మాత్రమైతే ఈగర్గా వెయిట్ చేస్తుంది. దాని తగ్గట్టుగా ప్లాన్స్ మాత్రమైతే వేసుకుంటుంది. అంతకన్నా ముందైతే ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం ఉందనేది కూడా ప్లాన్స్ కూడా సిద్ధం చేస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే IPL 2025 mega auction వచ్చేసరికి ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది, అదేవిధంగా ఎక్కడ జరుగుతున్న విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా అయితే బీసీసీఐ మాత్రమైతే అక్టోబర్ చివరి వరకల్లా రిటర్న్ చేసుకున్న ప్లేయర్ల జాబితానైతే ప్రకటించబోతుంది. ఎంతమంది ప్లేయర్ను రిటర్న్ చేసుకునే అవకాశం ఇస్తుంది, అదేవిధంగా ఆర్టీఎం కింద ఎంతమంది ప్లేయర్ను కొనుగోలు చేసే అవకాశం ఇస్తుంది అనేది అయితే పూర్తి డీటెయిల్స్ ఈ మంత్ ఎండింగ్ లోపు ప్రకటించబోతున్నట్లయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫ్రాంచైజీలు మాత్రమైతే రిటర్న్ చేసుకున్న ప్లేయర్ జాబితా వచ్చేసరికి నవంబర్ 17 లోపు సబ్మిట్ చేయాలని బీసీసీఐ అయితే ఒక డేట్ని అయితే ఫిక్స్ చేసినట్లయితే తెలుస్తుంది. దాదాపు 100% నవంబర్ 17 లోపు అయితే రిటర్న్ చేసుకున్న ప్లేయర్ జాబితా అయితే సబ్మిట్ చేయాలని అయితే చెప్తుంది. అదేవిధంగా మరొకటి వచ్చేసరికి ఆర్టీఎం కార్డు అసలు ఉపయోగిస్తుందా లేదా అని అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఉపయోగిస్తే మాత్రం అయితే ఇంకా ఇద్దరు ప్లేయర్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే దీనిపైన స్పష్టత రావాలంటే అయితే ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. అదేవిధంగా mega auction వచ్చేసరికి ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని అయితే ఇప్పుడు చాలా అంటే చాలా చర్చలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని మీడియాలో వచ్చేసరికి mega auction వచ్చేసరికి ఇండియాలో జరుగుతుంది లేదా ఫారిన్ కంట్రీలో జరుగుతుంది అని అయితే రకరకాల అయితే రావడం జరిగింది. దీనిపైన అయితే బీసీసీఐ మాత్రం అయితే ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. IPL 2025 వచ్చే mega auction వచ్చేసరికి అబుదాబి వేదిక అయితే జరగనున్నట్లుగా అయితే తెలుస్తున్న సమాచారం. దాదాపు 100% అక్కడనే జరగనుంది. అయితే IPL mega auction వచ్చేసరికి నవంబర్ లాస్ట్ వీక్ లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో పెట్టే అవకాశం ఉన్నట్లు అయితే తెలుస్తున్న సమాచారం. దాదాపు ఈ 2 వీక్స్లోనే ఏదో ఒక రోజు అయితే ఫిక్స్ చేసినట్లయితే తెలుస్తుంది. మన బీసీసీఐ వర్గాల నుంచి అయితే తెలుస్తున్న సమాచారం. కన్ఫామ్గా అయితే ఈ 2 వీక్స్లో ఎప్పుడో కూడా అయితే జరగవచ్చు. అదేవిధంగా కొన్ని రూల్స్ పైన కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్స్ కానీ, అదేవిధంగా ఒక ఓవర్లో 2 బౌన్సులు ఆ రూల్ కానీ, ఇంకా తదితర రూల్ పైన అయితే ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే రకరకాల రూల్స్ పైన అయితే క్లియర్ కట్గా ఒక ప్రకటన అయితే చేయబోతుంది బీసీసీఐ మాత్రం అయితే. ఇవన్నిటి కూడా సిద్ధం చేస్తున్నట్లయితే బీసీసీఐ వర్గాల నుంచి అయితే మనకు తెలుస్తుంది. దాదాపు ఇదే ఉండబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే బీసీసీఐ అయితే వస్తున్న సమాచారం. మనం ఓవరాల్గా బీసీసీఐ నుంచి ప్రజెంట్ వరకు అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. త్వరలోనే అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.